కొన్నిసార్లు తాకట్టు కన్నా అమ్మకమే మేలు కదా. Value gold 9477894778.
నమస్తే అమ్మా, బాగున్నారా? బాగున్నారా? గుర్తుపట్ట మీ ముఖాల్లో స్మైల్ చూసి అర్థమైంది గుర్తుపట్టిరని.
బాబాయ్ గారు బాగున్నారా?
సరే నీకోండి, మన janasena party సరేనా?
జై జనసేన.
గాజు గ్లాస్ గుర్తు కోటేసి గెలిపించండి, సరేనా? రెండు ఓట్లు ఉంటాయమ్మా, ఒకటి ఎమ్మెల్యే ఒకటి ఎంపీ ఒకటి, రెండు మర్చిపోకుండా వేయండి.
రెండు రెండు ఒకటి,
సరే, ఇంట్లో అందరికీ చెప్పండి అమ్మా, గుర్తు కోటేసి గెలిపించండి, సరేనా? ఇంట్లో అందరికీ చెప్పండి.
రెండు గాజు గ్లాస్ గుర్తే.
నా ముఖాన్నే కాదు, ఇక్కడ ఇది కూడా చూడండి, ఇగోండి గాజు గ్లాస్ కనిపిస్తుంది కదా, సరేనా?
ఎమ్మెల్యే ఎంపీ రెండు గాజు గ్లాసే.
మర్చిపోకుండా మీరు మా సీరియల్లో చూడడం కాదు, మా pawan kalyan గారిని కూడా ఆదరించి మీరు ఒక అడుగు ముందు వేసి ఆయన ఓటేసి గెలిపించాలి. మన janasena party గాజు గ్లాస్ గుర్తు కోటేసి గెలిపించాలి, సరేనా? రెండు ఓట్లు ఉంటాయమ్మా, ఎమ్మెల్యే ఒకటి ఒకటి, ఎంపీ ఒకటి ఒకటి. మర్చిపోకుండా గాజు గ్లాస్ గుర్తు కోటేసి గెలిపించండి. రెండు ఓట్లు ఉంటాయి, ఒకటి ఎమ్మెల్యే ఒకటి ఒకటి, ఎంపీ ఒకటి ఒకటి, రెండు మర్చిపోకుండా, సరేనా? ఇంట్లో అందరికీ మన janasena party గాజు గ్లాస్ గుర్తు, సరేనా? 4000 పెన్షన్ వస్తుంది మనకి ఈయన వస్తే, సరేనా?
మీరందరూ
మర్చిపోకుండా మనం పెద్ద దిక్కు కాబట్టి మన ఇంట్లో పార్టీ గాజు గ్లాస్ గుర్తు కోటేసి గెలిపించాలి. మేము ఆయన కోసం అంత దూరం నుంచి ఇంత దూరం వచ్చాం కాబట్టి మీరు ఒక 2 అడుగులేసి ఆయన గెలిపించండి అమ్మ, ఒక్కసారికి అవకాశం ఇవ్వండి ఆయనకి, సరేనా? వెళ్ళొస్తామమ్మా. ఇదిగోండి మన janasena party గాజు గ్లాస్ గుర్తు కోటేసి గెలిపించండి, సరేనా? మరి గుర్తుపట్టారు మమ్మల్ని?
సీరియల్ చూస్తారా?
గుర్తుపట్టారు, సరేనా? ఆయన కోసం ఇంత దూరం వచ్చి మిమ్మల్ని అడుగుతున్నామమ్మా, మర్చిపోకుండా ఓటేసి గెలిపించండి, సరేనా?
ఊరగాయ పెడుతున్నట్టున్నారు.
ఊరికే janasena party కదా, నువ్వు ఓటాకు వేస్తున్నప్పుడు ఇది ఒక్కటే కనపడాలి నీకు, సరేనా?
శుభ చూడరా శుభ. రెండు గాజు గ్లాసులు ఏంది లేరా?
ఇది ఒక్కటే చూసి ఓటేసేసి
జై జనసేన.
వస్తున్నారు కాబట్టి ఆయన కోసం మనం ఒక 2 అడుగులు ముందేసి ఓటేసి గెలిపించుకుందాం, సరేనా?
జై జనసేన.
అమ్మా, నేనే మీ దగ్గరకు వచ్చిన janasena party గాజు గ్లాస్ గుర్తు కోటేసి గెలిపించండి, సరేనా? మర్చిపోకుండా. మీకు ఎట్లాంటి కష్టం వచ్చినా ఏమొచ్చినా
పవన్ గారు వచ్చిన తర్వాత అయినా కొంచెం బాగుండాలని కోరుకుంటున్నాం.
పవన్ గారు వచ్చిన తర్వాత కంపల్సరీ మన జీవితాలు బాగుపడతాయమ్మా.
బాగుండాలి మేడం.
మనందరి జీవితాలు బాగుపడడం కోసమే ఆయన మనందరి కోసం ఆయన సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని మన ముందుకు వస్తున్నారు.
చేనేత కార్మికులకు చాలా ఇబ్బందిగా ఉంటుంది మేడం. అప్పులు చేసుకుని తింటున్నాం మేడం. వడ్డీలు కట్టలేకపోతున్నాం రోజు రోజుకి. అప్పులు చేసుకుని తింటున్నాం. చిన్న చిన్న పిల్లలు వడ్డీలు కట్టలేకపోతున్నాం.
అదే మన చిన్నపిల్లలు, మన పిల్లల భవిష్యత్తు కూడా బాగుండాలి అనుకుంటే మనం pawan kalyan గారికి ఓటేయాలి, సరేనా?
ఓకే మేడం. ఓటే వేస్తాం మేడం.
ఆయన మనందరి కోసం మన జీవితాలు బాగు చేయడానికి ఆయన ముందు అడుగు వేస్తున్నాడమ్మా.
ఓకే మేడం.
ఆయన అడుగులో మన అడుగు ఒకటి కలుపుకొని ఆయన గెలిపిద్దాం, సరేనమ్మా?
అలాగే మేడం, గెలుస్తాం తప్పనిసరిగా. ఆయనే వస్తారు madam.
మర్చిపోకండి. Thank you so much. మీరు భరోసా ఇచ్చారంటే మాకు చాలు, మేము గెలిచేసాం ఇక అంతే.
కంపల్సరీగా ఆయనే వస్తారు మేడం.
సరే అమ్మా.
తప్పకుండా.
చాలా గట్టిగా చేస్తున్నారు.
అమ్మా janasena party రావాలనుకుంటున్నాను. Thank you, thank you
అది అది
రెండు గాజు.
జై జనసేన, జై జనసేన.
జై జనసేన.
pawan kalyan గారి నాయకత్వం. ఇప్పుడు pawan kalyan. జై జై జనసేన, జై జనసేన. వద్దెళ్ళాలి, వద్దెళ్ళాలి. ఇదిగో ఇదమ్మా.
Thank you అమ్మా, thank you.
జై.
అమ్మా అందరూ అందరికీ.
Bharatapatnam Kumar.